కొంచెం ముందుకు రా, రా ముందుకు రా, ముందుకు రా.
రాయలసీమలో పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో పనిచేసినాడు. తర్వాత తను కొంతమంది కార్మిక నాయకులతో మాట్లాడి, యూనియన్లతో మాట్లాడి అర్ధం వేతనంతో మిల్లు స్టార్ట్ చేసినాడు రెండు వేలలోన. అర్ధం వేతనం మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఇస్తాను అర్ధం వేతనం అన్నాడు. కానీ రెండు వేల రెండులో మరి బంద్ చేసినాడు, పూర్తిగా బంద్ చేసినాడు. ఆ వేతనం లేదు, ఏం లేదు, పిఎఫ్ కట్టలేదు. ఇంకా అప్పుడు నుండి తొంభై ఎనిమిది తొంభై ఆరు నుండి పిఎఫ్ రాలేదు, తొంభై ఆరు నుండి కట్టలేడు ఆయన. ఇంకా కొంతమంది ఇన్నూరు ఇన్నూరు మందికి పిఎఫ్ ఫుల్ రావాలి, వాళ్ళకి డబ్బు కట్టంటే కట్టడం లేదు. నాకు ఈ మిల్లు బంద్ అయిపోయింది, నేను నష్టాల్లో ఉన్నాను, నాకు మాఫీ చేయండి, వడ్డీ మాఫీ చేయండి, అంతా ఇడిచిపెట్టండి అని ఏమో తిరుగుతాడు అతను, ఏమో కోర్టుకు వేసినా అంటాడు. కానీ కడపకు పోయినా ఆఫీసర్లు స్పందించడం లేదు. మా పిఎఫ్ ఎంతమందికి రావచ్చు ఏంటి, మీరు మీరు సంబంధికులు కదా అంటే మాకు తెలియదబ్బా, మీ మేనేజ్మెంట్ కట్టాలా, మీ మేనేజ్మెంట్ కడితే ఇస్తామంటారు. వాళ్ళు కట్టాలా ఎనభై ఐదు లక్షలు, ఇంక కోట్లు ఎంతది ఈ ఊరు. రెండుసార్లు కడపకు పోయించినా వాళ్ళ దాంట్లో స్పందన ఏం లేదు. ఆఫీసర్లు ఊరికే రండి పోండి అంటారు. కర్నూలు పోండి అన్నారు, కర్నూలు పోతే ఏం లేదు, చెత్త బుట్ట ఉన్నట్టు ఉండదు ఆఫీస్ అది, ఏం లేదు. ఊరికే అధికారులు ఉన్నారు, జీతాలు తీసుకుంటారు పదంటారు, ఏం లేవప్ప మా దగ్గర రికార్డులు అంటారు. రెండు మూడు సార్లు కడప పోయినా ఏం లేదు. వర్కర్లకి ఆ పిఎఫ్ రావాలి, అర్ధం వేతనం రావాలి. పద్దెనిమిది నెలల వేతనం కూడా అప్పుడు మాకు డెబ్బై రెండు రూపాయలతో ఇచ్చినాడు, నూట నలభై రూపాయలతో రావాలా బెంగళూరు నుండి.
ఎమ్మెల్యే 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 దగ్గరికి పోయినాము.
ఎమ్మెల్యే దగ్గర పోయి వచ్చినా అందరూ చేసినా కూడా ఏమీ స్పందన లేదు, ఏమీ లేదు మేనేజ్మెంట్. కాబట్టి వర్కర్లకి పూర్తి బకాయిలు ఇవ్వాలా దగ్గర. కాబట్టి మన యూనియన్ పట్టుకున్నారు, ఆ యూనియన్ ద్వారా మేము ఏ కోటికి పోవాలా ఏం లేదు చూసుకుని ఐఎఫ్టి యూనియన్ ఉంది, వచ్చినారు వాళ్ళు పట్టుకుని మాకు ముందుకు నడిపిస్తే బాగుంటుందని మేము అందరు వర్కర్ల తరఫున కోరుతున్నాం.
ఇవ్వాలని చెప్పి రాయలసీమ కార్మికులు తమ నిరసనని, తమ గోడుని యాజమాన్యానికి, ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నప్పటికీ, మొత్తం ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నప్పటికీ రాయలసీమ కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించలేకున్నటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వము, అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క కడప పిఎఫ్ ఆఫీసు ముట్టు రెండు సార్లు తిరిగాము, అదేవిధంగా కర్నూలు పిఎఫ్ ఆఫీసు ముట్టు చుట్టూ రెండు మూడు సార్లు తిరిగాము, సంబంధిత లేబర్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. అయినప్పటికీ కార్మికుల్ని కార్మికుల సమస్యల్ని పరిష్కరించలేకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయ్యా, ఇరవై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ రోజుకి రాయలసీమ కార్మికులు సమస్యలు పరిష్కరించలేదంటే కార్మికుల పట్ల, కార్మిక మహిళల పట్ల, రైతుల పట్ల, విద్యార్థుల పట్ల, ఇంకా అనేక రంగాల ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. అయినా ఈ అయినా కార్మికులు ఓపికతోటి సహనంతోటి ఈ రోజు కాకపోతే రేపైనా మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి నమ్మకంతో ఉన్న ఇప్పటికీ మనం ఈ ప్రభుత్వం సమస్యలు పరిష్కరించలేకున్న పరిస్థితి ఒక పక్క కొనసాగుతున్నది. అదేవిధంగా పది నెలలు అవుతా ఉంది ఈ ప్రభుత్వ అధికారం గద్దెనెక్కి ఇచ్చినటువంటి హామీల్ని ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయలేదు. ఒక ఒక వృద్ధాప్య పింఛను, వంట గ్యాస్ తప్ప ఇంకా ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించలేదు. అట్లనే ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలకి రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించుకోకుండా మొత్తం తక్కువ వచ్చే ఉన్నటువంటి హామీల్ని ఎగవేసేటువంటి పద్ధతి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి దీన్ని చూస్తా ఉన్నాం. పది నెలలు గడుస్తా ఉన్నా రైతు సుఖీభవ లేదు, రైతు సహాయం చేసేటువంటిది లేదు, అన్నదాత లేదు, ఇంకా వృద్ధాప్య పెన్షన్లు కూడా కోతకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఇది ఎందుకు ఇవాళ అధికారికంగా కూటమి ప్రభుత్వం యాభై తొమ్మిది పథకాలలో నూట డెబ్బై ఆరు సంక్షేమ పథకాలు ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చింది, ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. కాకపోగా వాటి అన్నిటిని కూడా ఎత్తేసే పరిస్థితి ఇవాళ కొనసాగుతున్నది. అయ్యా, మీరు అధికారం చేపట్టి పది నెలలు అవుతున్నది, ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక రబీ ఒక ఖరీఫ్ అయిపోయింది, ఒక రబీ అయిపోయింది, మరి ఖరీఫ్ సీజన్ వచ్చింది. ఇప్పటికే రైతు సుఖీభవ, రైతు సహాయం సహాయము అందలేకున్నటువంటి అందలేకున్నటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతా ఉన్నది. ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. లేకపోతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల కన్నా ఎక్కువ హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఏదైతే ఉన్నదో రేపు ఖచ్చితంగా గత ప్రభుత్వం మాదిరే మీకు కూడా మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా గద్దె దించేటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితి తీసుకోవద్దని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయితే ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో అది అన్ని రకాల సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి, వాటి అన్నింటిని కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డివిజన్ సెంటర్లలోన, మండల సెంటర్లలోన ఇవాళ ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలంటే ఖచ్చితంగా బడ్జెట్లోన కేటాయింపులు జరగాలి. బడ్జెట్లో కేటాయింపులు జరగకపోతే ఏ ఒక్క హామీ సంక్షేమ పథకం అమలు కావడానికి అవకాశం లేదన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ప్రజలు ఐక్యంగా పోరాడాలి, పోరాడి తీరాలి, ప్రజ ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలి, ఆందోళన కార్యక్రమాలని చేపట్టాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, సూపర్ సిక్స్ పథకాలని తక్షణమే అమలు చేసి తీరాలి. లేకపోతే ప్రజలు ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు మల్లికార్జున, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.